ఊళ్ళో తోటల్లో గోంగూర తీసుకొచ్చాము. గోంగూర పులిహార చాలాసార్లు చేశాను కదా. గోంగూర మగ్గబెట్టి ఎలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు అనేది ఈరోజు చూపిస్తాను. తోటల్లో గోంగూర దొరికితే ఇదిగో ఇలా గోంగూర తీసుకొచ్చా. మా అత్తయ్య చూడండి ఒలుస్తుంది ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు. ఇప్పుడు నేను వెళ్ళి అన్నీ నేను కూడా కూర్చొని ఒలుస్తాను. ఒలిచినాక దీన్ని చక్కగా కడిగేసి ఎలా మగ్గబెట్టి స్టోర్ చేస్తాననేది చూద్దురండి.
ఇదిగో గోంగూర ఇలా ఒలుచుకొని చక్కగా శుభ్రంగా కడుక్కొని మగ్గబెట్టుకొని తీసుకెళ్తాను ప్రతి సంవత్సరము. చూడండి, తోటలో గోంగూర ఫ్రెష్గా ఉంది, ఇసుక కూడా బాగోలేదు, భలే ఫ్రెష్గా ఉంది. పల్లెటూరులో తోటల్లో గోంగూర తీసుకొచ్చి కట్ చేస్తున్నాం అత్త కోడలు ఇద్దరం కూర్చొని.
చక్కగా ఒలిచేసిన గోంగూరని ఇది ఇలా శుభ్రంగా ఇసుకపోయేటట్టు కడుక్కోవాలి. మంచిగా వాష్ చేసుకోవాలి నీట్గా. ఇలా ఒలుచుకున్న గోంగూరని శుభ్రంగా నీళ్ళల్లో వేసుకొని కడిగి తర్వాత ఇలా వడేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ పోయేటట్టు కొంచెం ఎక్కువసేపు వడేసుకుంటే దాని తర్వాత ఉడకబెట్టుకుంటే బాగా వస్తుంది.
ఇసుక ఉంది కదండి, శుభ్రంగా కడుక్కున్నాక ఇలాగా కొంచెం ఆరబెట్టుకుందాం. ఇలా చిన్న గుడ్డేసి ఆరబెడుతున్నా. పెద్దగా ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు ఆరబెడితే చాలు. ఐదారు సార్లు కడిగాను నీట్గా, దాని తర్వాత ఆరబెడతాను.
ఈ నూనెలో ఇప్పుడు మనం మంచిగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. మొత్తం కడిగి పెట్టుకున్న గోంగూర అంతా ఈ నూనెలో వేసుకోవాలి. ఇది బాగా మగ్గనివ్వాలి.
దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి, మీకు పెద్దగా అవసరం లేదు, ఒక రెండు చెంచాలు వేసుకుంటే సరిపోద్ది. కొద్దిగా పసుపు కూడా బాగుంటుంది, పసుపు వేసుకుంటే కలర్గాను నిలవ కూడా బాగుంటుంది.
అంత బాగా దగ్గరగా రావాలండి, చింతపండు పులుసు ఉడికినట్టు ఉడకాలి. పూర్తిగా ఇలా మగ్గిపోయింది. ఇంకా ఆఫ్ చేసి చల్లారినాక ప్యాక్ చేసుకోవటమే.
అలా ఉడకబెట్టి నిలవబెట్టుకున్న గోంగూరతో ఇలా gongurarice, gongurapappu, గోంగూర పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇన్ని రకాల వెరైటీలు ఒక్కసారి ఉడకబెట్టుకున్న గోంగూరతో చేసుకోవచ్చు.
ఇండియా నుంచి కెన్యాకి గోంగూర అలా ఉడకబెట్టి తెచ్చుకుంటాను అన్నమాట. గోంగూర వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్. మీకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద.